హలో గాయ్స్, ఈ బ్లౌజ్ చూడండి, బనారస్ క్లాత్. ఈ ఈ బ్లౌజ్కి డిజైన్ అయితే అక్క సెలెక్ట్ చేసుకుని నాకు పంపించింది. Back neck, front neck, hands design same ఇట్లనే పెట్టమంటే ఇట్లనే పెట్టిన. కానీ పైపింగ్ వేయకు Ashwini, అన్ని బ్లౌజెస్కి పైపింగ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్కి వేయకు అని అంటే సరే అన్న. కానీ కుట్టినాక నాకు ఎందుకో డల్ అనిపిస్తుందని మళ్ళీ పైపింగ్ అయితే వేసిన. సరే అక్క కూడా ఏమనలేదు, బాగానే ఉంది కదా అనేసి. ఈ బ్లౌజ్ పిక్స్ డిజైన్స్ అయితే పైన మెన్షన్ చేసింది చూడండి, సేమ్ అట్లనే కుట్టిన. ఈ అక్క అయితే నా దగ్గర చాలా ఇయర్స్ నుండి కుట్టిస్తుంది. మ్యాక్సిమం అన్ అన్ని బ్లౌజెస్ డిజైనర్ బ్లౌజెస్ తొడుకుంటుంది అక్క. ప్లెయిన్ అయితే అసలు చాలా తక్కువ కుట్టిన నేను. కొంచెం లేట్ అయినా పర్వాలే Ashwini, నువ్వే స్టిచ్ చేయి, నాకు వేరే దగ్గర నచ్చదు. ఒక టూ త్రీ టైమ్స్ ఇచ్చి చూసింది అక్క, అంటే నేను కొంచెం లేట్ చేస్తున్నా అనేసి. అయితే అక్కకి నచ్చలేదు, మళ్ళీ నా దగ్గరనే ఇస్తుంది. అందుకే అక్క ఫీల్ అవ్వద్దని కొంచెం ఫాస్ట్గా కుట్టించేస్తున్నా. నాకు వేరే వర్క్ వల్ల కొంచెం పెండింగ్ పెండింగ్ అయితే కొన్ని వర్క్స్. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదని కాదు ఏదైనా సరే కుట్టినాక బాగుంటాయి డిజైన్స్, కానీ మనం కుట్టుకోవాలంటేనే బద్ధకం వస్తుంది. ఎక్కడ పోతాంలే తర్వాత కుట్టుకోవచ్చులే అనుకుని సైలెంట్ అయిపోతాం. కానీ సడన్గా అది.